ఇజ్రాయెల్ దగ్గర భారత డ్రోన్లు ఉన్నాయా? ఎందుకంటే తాజాగా గాజా మీద వాడినటువంటి డ్రోన్లు భారత్ దగ్గర నుంచి ఇజ్రాయెల్ కొనుగోలు చేసిన డ్రోన్స్ అన్నటువంటి విషయం అంతర్జాతీయ మీడియా టచ్ చేస్తుంది. మనం ఈ మధ్యనే స్వదేశీ తయారీ కిల్లర్ డ్రోన్లు తయారు చేసాం. ఇక్కడున్న భౌగోళిక పరిస్థితుల రీత్యా అవసరమైనటువంటిది. అమెరికా వాడి డ్రోన్లు, రష్యా వాడి డ్రోన్లు వాళ్ళ వాటిని మనం కొనుగోలు చేస్తూ ఉంటే వాళ్ళు మనకి సవా లక్ష ఆంక్షలు పెట్టి మన దేశం మనకి రక్షణ కోసం మనం కొనుక్కునే ఆయుధాలకి వాడు ఆంక్షలు పెట్టి అమ్మడానికి సిద్ధపడుతుంటే మన డిఆర్డిఓ మన ఏదైతే సైన్యానికి సంబంధించి సహకారానికి కావాల్సినటువంటి విధంగా ఏదైతే డిఆర్డిఓ వాళ్ళు defence research and development organisation ఏదైతే ఉందో వాళ్ళు కనిపెట్టి అద్భుతంగా తయారు చేసినటువంటి కిల్లర్ డ్రోన్స్ ఇజ్రాయెల్ కొనుగోలు చేసింది. అమెరికా, యూరప్ దేశాలు ఇప్పటికీ రకరకాల విసిగిస్తున్నటువంటి సందర్భంలో భారత్ మన సహజ మిత్రుడు ఇజ్రాయెల్. ఇదివరకు మనకు కావాల్సినటువంటి